వినీ, వినీ, ఏంటమ్మా వచ్చి గంట అవుతోంది.
ఏంటమ్మా?
ఆ ఏం తినలేదు, తాగలేదు, కనీసం ఫ్రెష్ కూడా అవలేదు. ఆ మజ్జిగ తీసుకురానా? మజ్జిగ తాగుతావా?
ఉమ్.
ఉండు, మజ్జిగ తీసుకొస్తాను.
హలో అన్వేష్.
అన్వేష? అన్వేష్ ఎవరే?
క్లాస్మేటే, జస్ట్ ఫ్రెండ్ అంతే.
నీ ఆతృత నేను గమనించానే, నాకు తెలిసిపోయిందిలే, నువ్వు ప్రేమలో పడిపోయావు.
ఇంతకీ ఈ నంబరేంటి?
ఇది నా నెంబరే, కొత్తగా తీసుకున్నాను.
మ్మ్హ్మ్.
నీలో చాలా మార్పొచ్చిందే విని. ఇంతకు ముందులా హుషారుగా మాట్లాడట్లేదు. సర్లే, నువ్వేదో కాల్ గురించి వెయిట్ చేస్తున్నట్టున్నావు. ఆ కాల్ మాట్లాడాక నాకు కాల్ చెయ్యి. బాయ్.
అమ్మాయి, మజ్జిగ తాగు.
వద్దమ్మా.
ఏంటొద్దమ్మా, వచ్చి గంట అవుతోంది, నీరసంగా ఉన్నావు. ఏంటి అక్కడ పెట్టేస్తున్నావు? ఏమైంది నీకు? ఏమైందిరా? అయ్యయ్యో, ఒళ్ళంతా వేడిగా ఉంది. అయ్యో, ఏమైందమ్మా? ఏమైందమ్మా?
అమ్మ, నన్ను క్షమించమ్మా.
పిచ్చి పిల్ల, వాంతొస్తే ఎవరైనా ఏడుస్తారా? ఏమైందో చెప్పమ్మా.
నేను తప్పు చేశానమ్మా, మిమ్మల్ని మోసం చేశానమ్మా. నేను ఈ ఇంట్లో ఉండే అర్హత కోల్పోయాను.
ఏమైందమ్మా?
నేను తప్పు చేశానమ్మా, నేను పాపిష్టిదాన్ని, మిమ్మల్ని మోసం చేశాను. మీరు నన్ను బాగా చదివించారు, కానీ నేను అవన్నీ మర్చిపోయి ప్రేమలో పడి ఇప్పుడు తల్లిని కాబోతున్నాను.
నువ్వు తప్పు చేశావా? ఈ విషయం మీ నాన్నగారికి తెలిస్తే మేమెలా బతికేది? మేం బతకం, మేం బతకమే. బావుంది, చాలా బావుంది. ప్రేమలో పడి కాల్జారమని చెప్తావా ముదరష్టపుదానా? ఇంతకన్నా మాకు కొంచెం విషమిచ్చి మేం చనిపోయిన తర్వాత ఈ నాలుగు గోడలకు నీ గోడు నువ్వే చెప్పుకోవాల్సిందే. చిచ్చి, మా పరువు తీసావు కదే. ఇంట్లోనే పడుండు, ఏం చేసుకుని సావుకు. ఇక నుంచి నువ్వు మా కూతురివి కాదు, నీకు మాకు ఏ సంబంధం లేదు. ఇదిగో ఈ మాత్రేసుకుని ఆ దరిద్రాన్ని పోగొట్టుకోవే. నీకే చెప్పేది, నాన్నగారు వచ్చే టైం అవుతుంది. ఆయనకు తెలిస్తే ఇంట్లో నాలుగు శవాలేస్తాయి.
అమ్మ, ఈరోజు స్కూల్ నుంచి లేట్గా వస్తా.
ఎందుకురా?
లెక్కల్లో వీక్గా ఉన్న వాళ్ళకి లెక్కల మాస్టర్ స్పెషల్ క్లాస్ తీసుకుంటా అన్నారు.
ఆ మన జీవితాలకు లెక్కలు కూడానా? లెక్కలు కాదురా, లెక్క తప్పకుండా ఉంటే చాలు.
హలో
హలో భావన,
హలో, ఏమైంది?
నేను అన్వేష్ అనే అతన్ని ప్రేమించాను. ఇప్పుడు నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయింది. నాకు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుంది అనుకోలేదు. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఈ పొజిషన్లో నాకు ఒక్కటే దారి కనిపిస్తుంది. అప్పుడు నువ్వు అడిగావు కదా నన్ను హైదరాబాద్ రమ్మని, అందుకే నేను కూడా హైదరాబాద్ వచ్చేస్తాను. రమ్మంటావా? చెప్పు.
నువ్వింకేం చెప్పకు, ఇక్కడికి వచ్చేసే. Coming coming. Hi Vini, ఎన్ని రోజులైంది నేను చూసి. కమ్. ఇంతకుముందు ఎన్నిసార్లు రమ్మని చెప్పినా ఇప్పుడు అప్పుడని చెప్పి పోస్ట్పోన్ చేసేసావు. ఇప్పుడు నీ అవసరం కాబట్టి ఫోన్ చేసి వచ్చేసావు. అంతేలే, అవసరం ఉన్నప్పుడే ఫ్రెండ్స్ గుర్తొస్తారు. ఓ సారీ సారీ, నువ్వు ఫ్రెష్ అయ్యి తిని రిలాక్స్ అవ్వు. నేను పబ్బుకి వెళ్ళాలి, రెడీ అవుతాను. నువ్వెక్కడికి రెడీ అయ్యావు?
నీతో పాటు నేను కూడా వస్తానే.
ఏంటి, నువ్వు పబ్బుకొస్తావా?
కాదే, అన్వేష్ హైటెక్ సిటీ దగ్గర ఎఫెక్ట్ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తానని చెప్పాడు. కొంచెం నన్ను అక్కడ డ్రాప్ చేస్తే చాలు.
ఏంటేంటి, అంత జరిగినా నీకు ఆ పిచ్చి వదలలేదా? సరేనా, హైదరాబాద్ అన్నా చూద్దు గాని.
దీనే హైటెక్ సిటీ అంటారు. ఈ పక్కనే చాలా సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి.
గుర్తుందిలే.
ఇంటి అడ్రస్ గుర్తుందిగా? బాయ్.
సరే బాయ్. ఈ ఎఫెక్ట్ సాఫ్ట్వేర్ కంపెనీ ఎక్కడుందో ఏంటో ఎవరినన్నా అడిగితే చెప్తారుగా. ఎవరిని అడుగుదాం? అన్వేష్, అన్వేష్, అన్వేష్! హే అన్వేష్, అన్వేష్, మా క్యాబ్ వెళ్ళిపోయింది. ప్లీజ్ నన్ను మా హాస్టల్ దగ్గర డ్రాప్ చేయవా?
సరే.
Thank you Anvesh. Auto, auto, ఆ బైక్ని ఫాలో అవ్వండి.
ఎక్కండి. మేడం, సిగ్నల్లో కనపట్లేదు, వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు, దిగండి.
ఇది ఏం చేస్తుంది?
హలో,
హాయ్ విన్నీ, ఏం చేస్తున్నావు?
బుక్ చదువుతున్నాను.
ఇప్పుడు నిన్ను అర్జెంటుగా కలవాలి.
ఇప్పుడా?
అవును, ఇప్పుడే.
ఇప్పుడొద్దు, మా ఇంట్లో అమ్మ నాన్న కూడా లేరు.
అవునా? మరీ మంచిది.
ఏంటి?
నిన్ను చూడాలని మనసు బాగా కలవరపడుతుంది విన్నీ.
ఇప్పుడు టైం ఎంతో తెలుసా?
ప్లీజ్ విన్నీ, ఒక్కసారి, ఒకే ఒక్కసారి విన్నీ, ప్లీజ్ ప్లీజ్ విన్నీ, ఒకే ఒక్కసారి నీ కళ్ళు చూసి వెళ్ళిపోతా.
కళ్ళా? వీటేంటి కళ్ళంటున్నాడు, చూసి వెళ్ళిపోతా అంటున్నాడు.
అవును అవును, నమ్మవే, కళ్ళే చూసి వెళ్ళిపోతాను.
సరే మరి త్వరగా వెళ్ళిపోవాలి.
అలాగే విని, ఒక్క నిమిషంలో అక్కడుంటా.
త్వరగా రా. ఏంటి బాబు అంత స్పీడు? స్లోగా రా.
హలో మేడం, నీకో విషయం చెప్పనా?
ఏంటి?
యుద్ధానికెళ్లే వీరుడు, ప్రేమ కోసం వెళ్లే యువకుడు ఒక్కటే. వారిద్దరి ధ్యేయం సాధించడం.
ఛా, నీకు చాలా తెలుసే.
అవును.
తొందరగా వెళ్ళిపోవాలి మరి.
సరే సరే. విని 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 ఎక్కడా? విని విని ఎక్కడా?
నీ ఎదురుగా పెద్ద బాక్స్ కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
దాంట్లో చూడు, నా కళ్ళు కనిపిస్తాయి.
ఇదేంటి?
ఏంటేంటి నువ్వేగా నా కళ్ళు చూసి వెళ్ళిపోతాను అన్నావు?
అయితే మాత్రం ఇంటికొచ్చిన వాళ్ళకి కళ్ళే చూపిస్తావా? ఇది మరీ అన్యాయం తెలుసా? అయినా ఇన్ని తెలివితేటలా?
కేవలం కళ్ళే అని కలవరపడ్డావుగా, ఇంక వెళ్ళు. దగ్గరకొస్తే అరుస్తా.
నేను అరుస్తా.
నువ్వెందుకు అరుస్తావు?
మరి నువ్వెందుకు అరుస్తావు?
దగ్గరకొస్తున్నావుగా అందుకు.
అయినా ఇంతకీ ఇది ఎలా సెట్ చేసావు?
ఏముంది, నువ్వు కళ్ళనే ప్రేమిస్తున్నావుగా.
అప్పుడు అనుకోకుండా అలా జరిగిపోయింది. ఏమీ అనుకోకే.
ఎప్పుడు? ఏం జరిగిందసలు?
అదే ఉదయం మనిద్దరం ముద్దు పెట్టుకున్నాం కదా.
అవును, దాని గురించి ఇప్పుడెందుకు మాట్లాడుతున్నావు? మళ్ళీ దగ్గరకొస్తున్నావు. నాకు భయంగా ఉంది. రావద్దు, వద్దు, రావద్దు.
భయమా?
అవును.
నేనున్నానుగా.
నాన్న ఎక్కడికి వెళ్ళారు?
మీ డాడీ సైకిల్ కొనడానికే వెళ్ళారా?
చదువుకునే నన్ను ఫోన్ చేసి డిస్టర్బ్ చేసి ఇలా చేస్తావా?
ఎందుకలా ఏడుస్తున్నావు?
అన్నీ పెళ్ళైన తర్వాతే అను.
ఏం కాదులే, నో ప్రాబ్లం. నేనేం కావాలని చేయలేదురా, please I'm sorry.
Vinny, Vinny, Vinny,
మా అమ్మ నాన్న వచ్చారు, నువ్వు వెళ్ళిపో ప్లీజ్, వెళ్ళు.
విన్నీ,
ఆ వస్తున్నానమ్మా.
ఏం చేస్తున్నావే ఇంతసేపు తలుపు తీయకుండా?
చదువుకుంటున్నానమ్మా, నాకు వినిపించలేదు.
హ్మ్.
అన్వేష్,
Vini, any problem?
మా అమ్మ వాళ్ళు వచ్చారు, నీకు తర్వాత కాల్ చేస్తాను.
సరే.